హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే మేమైతే విష్ణు నివాసం దగ్గరనైతే మేము అక్కడే రూమ్ తీసుకుంది. సో ఇంక ఇక్కడైతే ఇంకా రెడీ అయ్యి అయితే వచ్చేసి బస్సు అయితే ఎక్కేసామన్నమాట. ఎండ బాగుంది కాబట్టి ఏసీ తీసుకున్నాము. ఇది బ్యాటరీది, ఇది బస్ వచ్చేసి. సో ఏసీ కదా అండి మాది, 110 రూపీస్ అనమాట ఒక్కరికి. చిల్డ్రన్స్కి అయితే 90 రూపీస్ అనుకుంటా. అదే ఎక్స్ప్రెస్ అలా ఉన్నాయి, మా ముందు ఉంది ఎక్స్ప్రెస్ అనుకుంటా అది, దానికి వచ్చేసి 90 రూపీస్ పెద్దవాళ్ళకి, చిన్న వాళ్ళకైతే 50 రూపీస్ అనమాట. ఏసీ నాన్ ఏసీ. ఏసీ అయితే మేము రాగానే అప్పుడే వచ్చిందండి. ఫాస్ట్ ఫాస్ట్గా జనాలు కూడా ఫుల్ అయిపోతున్నారు. ఎండ బాగుందండి నిజంగా. అసలు ఎప్పుడు వచ్చినా కూడా మాకు వర్షమే పడింది. అప్పుడు ఒకసారి వచ్చినప్పుడు వర్షమే పడింది, అంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు వర్షమే పడింది అనమాట. ఈసారి అయితే బాగా ఎండ ఉంది అసలు. ఎండ ఉంటేనే బెటర్ లేండి, వర్షం పడితే ఏం చూడలేము అక్కడ. ఎండ ఉంటే కొంచెం బెటర్ అనేసి అనుకుంటున్నాను. అమ్మాయి ఎండనే ఉందిలే అనేసి అనుకొని ఇంకా వెళ్తున్నాము. ఇంక ఈ బస్సు అయితే 1 అవర్ పడుతుందండి పైకి వెళ్ళడానికి. యాక్చువల్గా ఫస్ట్ మేము స్టెప్స్ ఎక్కేసి వెళ్దాం, అక్కడ టికెట్స్ దొరుకుతాయి కదా, దివ్య దర్శనమా సర్వదర్శనమా సారీ నాకు కూడా తెలియదు, అంత గుర్తులేదు. సో టికెట్స్ దొరుకుతాయి కదా అనుకున్నాం, కానీ ఈ టైంలో వెళ్తే ఏం దొరుకుతాయండి. టైం వచ్చేసి 8:30 అలా అవుతున్నట్టుంది, టైం అంతా గుర్తులేదు నాకు కూడా. మా పొద్దున్నే అయితేనేమో మనకు దొరుకుతాయి టికెట్స్, అవి కూడా కొన్ని టికెట్స్ మాత్రమే. అయితే ఇదిగోండి 220 రూపీసా, 90 అనుకున్నానండి ఏసీ. అక్కడ అలాగే చూపించినట్టు అనిపించింది నాకు, కానీ కాదు 110 రూపీస్ అండి. అదే 20 రూపీస్ తేడా కావచ్చు, అయితే నాన్ ఏసీ కావచ్చు 90 రూపీస్. సో ఇక్కడ వచ్చేసి అయితే మధ్యలో టికెట్స్ అనమాట, లోపల కండక్టర్ అనేది ఏముండదు, మధ్యలో ఆపుతారు. అక్కడ టికెట్స్ తీసుకొని అయితే మనము వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఒకటి చెక్కింగ్ అనమాట, బ్యాగ్స్ మనల్ని చెక్ చేసి, సారీ బ్యాగ్సే అనుకుంటా, బ్యాగ్స్ చెక్ చేసి మళ్ళీ ఎక్కేయడమే అనమాట. బ్యాగ్స్ అన్నీ తీసుకురావాలి, ఏ బ్యాగ్స్ అయితే మనం తీసుకెళ్తున్నామో అన్ని బ్యాగ్స్ అయితే అలా పెట్టేస్తారు. మిషన్ ఉంటుంది కదా దాంట్లో పెట్టేస్తారు, అదంతా చెక్ చేస్తారనమాట. మొత్తం ఖాళీ అవ్వాలి బస్సు. ఇంకా ఖాళీ అయిన బస్సు ముందుకు వస్తుంది, అప్పుడు మనం ఎక్కాలన్నమాట. ఇదిగోండి ఇంకా వెళ్ళిపోతున్నాము మేమైతే. దర్శనంకి అయితే టికెట్స్ అయితే ఏం బుక్ కాలేదండి మాకు, మేము చూసేసరికి అయిపోయినాయి. ఇంకా ఫ్రీ దర్శనమే మాకైతే. ఇది వాయిస్ ఓవర్ తర్వాత ఇస్తున్నాం కాబట్టి చెప్తున్నాను. ఇంకా 10 అవర్స్ పట్టింది దర్శనానికి. యాక్చువల్గా మేము ఎన్నింటికి 11:30 12ంటికో మేము దర్శనానికి స్టార్ట్ అయినాం అనమాట. మార్నింగ్ అదే మధ్యాహ్నం అనుకోండి. నైట్ 10:30 అలా అయిందండి మాకు దర్శనం అయిపోయేసరికి. 10:30 11 అయింది. మనకు మధ్యలో ఒక్క కంపార్ట్మెంట్ వరకు అయితే మమ్మల్ని అయితే మొబైల్స్ అయితే తీసుకెళ్ళనిచ్చారు. ఆ తర్వాత ఓ దగ్గర అయితే మనం లోపల పెట్టుకోవచ్చు, లేదు అంటే బయట మొబైల్స్ పెట్టేసి వెళ్ళొచ్చు అనమాట. మేమైతే తీసుకెళ్ళాము, మధ్యలో అక్కడ ఉంటుంది కదా బ్యాగ్స్ అయినా మొబైల్స్ అయినా పెట్టుకోనికి, సో మేము తీసుకెళ్ళామన్నమాట. ఇదిగోండి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి సిఆర్ఓ.
రండమ్మా, ఆడ నుంచి కొట్టుకుంటాడా కదా టోల్ గేట్లో నుంచి.
దిగేవాళ్ళు. దించేసి మనం దర్శనం దగ్గరికి కదా వెళ్ళేది, సో అక్కడికి వెళ్దాం. చిన్న చిన్న పిల్లలు భలే ఉన్నారు చూడు అక్కడ పాప, అటు సైడ్ ఉంది చూడు పాప, క్యూట్ ఉన్నారు. ఇదిగోండి పైకి వచ్చినాక ఇక్కడ ఒకటి బస్ స్టాప్ ఉంటుంది, సో అక్కడ దించేస్తారు. ఇంకా మనం వెళ్ళాలి. కత్తెరలు ఇస్తారట మా ఆయన, కత్తెరలు ఇచ్చేసి మళ్ళీ స్నానం చేసి ఆగం ఆగం అవుతాడు అంతే.
ఎటు
ఏం తెలియదు ఊరికొత్తాం తిరుపతికి.
మేము కిందనే రెడీ అయ్యి వచ్చాం కదా, మా ఆయన బస్ ఎక్కినాక అంటున్నాడు నేను కత్తెరలు తీసుకోవాలనేసి. అదేదో ముందే చెప్తే అయిపోయేది కదా, పైకి వెళ్ళేసి ఇంకా స్నానం చేయకుండా పైకి వెళ్ళేసి తను ఒక్కడే వెళ్ళండి, నేను స్నానం చేసి వచ్చేదాన్ని కింద. ఇంకా పైన అంటే ఇక మళ్ళీ రూమ్ ఉండదు కాబట్టి అంత బాగుండదు అక్కడ కటింగ్ చేసే దగ్గర. సో తనైతే ఇంకా మళ్ళీ ఇక డబల్ పని అనమాట. ఇంకా తనకి ఒకటి మళ్ళీ డ్రెస్ అయితే ఏం తెచ్చుకోలేదు. సో ఇక్కడే టవల్ గిన తీసుకొచ్చాంలేండి, మేము ఒక టవల్ ఎక్స్ట్రా పెట్టేసుకొని వచ్చాము, ఎందుకైనా బెటర్ ఉండని అన్నట్టుగా టవల్ అయితే తెచ్చుకున్నాము. ఇంకా ఆయన వచ్చేసి బనీన్ గిన కొన్ని ఎక్స్ట్రా ఇంకా అవన్నీ తీసుకున్నాడు. ఇంకా డ్రెస్ గిన ఇంకా బయట నాకు ఇచ్చేసి టవలును ఇంకా బనీన్ అయితే తనైతే ఇంకా తీసుకెళ్ళి కటింగ్ చేయించుకొని స్నానం చేసి వచ్చేస్తాడు.
ఇదిగోండి లోపలికి అయితే వచ్చేసినాం. టికెట్ ఇక్కడ తీసుకున్నావా? అంతేనా? ఎంత టికెట్? ఫ్రీయా? అవునా? ఇక్కడ ఏంటిదా? ఏది బ్లేడా? ఆహా, ఫ్రీగానేనా చేయడం? వాళ్ళకి ఇవ్వాలి కావచ్చు కదా డబ్బులు. ఇక్కడ కూర్చోనా? ఇదిగోండి లోపలికి అయితే వచ్చినాం. మా ఆయన అయితే వెళ్ళిపోయిండు అనమాట లోపలికి. నేను వెళ్ళలే, అంత వెంట్రుకలు ఇక్కడనే ఉన్నాయి వెంట్రుకలంతా. తనైతే వెళ్ళిపోయిండు.
ఇదిగోండి కటింగ్ అయిపోయింది, స్నానం చేశాడు, మళ్ళీ డ్రెస్ వేసుకొని ఇంకా మేమైతే ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాలి. మనం వెంకటేశ్వర swamy darshanam కంటే ముందు మనమైతే వరాహస్వామి దర్శనం చేసేసుకొని వెళ్ళాలన్నమాట. ఆయనను ఫస్ట్ దర్శనం చేసుకున్నాక ఆ తర్వాతనే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. అలా అయితేనే మన కోరికలన్నీ నెరవేరుతాయంట. మాకు అంతకుముందు వచ్చినప్పుడు అంత తెలియకుండేది, తెలియక మేము డైరెక్ట్ ఇంకా దర్శనానికే వెళ్ళేది. సో ఇప్పుడు ఇంకా మనం అయితే వరాహస్వామి టెంపుల్కి వెళ్ళేసి దర్శనం చేసుకొని నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి.
ఇంకా ఇదిగోండి వరాహస్వామి కోనేరు ఉంటుంది కదండి, సో దాని పక్కనే అన్నమాట, రైట్ సైడు. సో చూడండి పబ్లిక్ అయితే ఎంత ఉన్నారో, 1 అవర్ పడుతుందేమో ఈజీగా. అయినా పర్లేదు, మా ఆయన వెళ్దామా అనేసి అన్నాడు, ఏమొద్దులే అన్నాడు, కానీ నేనే వద్దు దర్శనం చేసేసుకొని వెళ్దాము అనేసి ఇంకా ఆగామన్నమాట. ఎండ అయితే ఫుల్ ఎండ ఉందండి, పైన కూడా అసలు చెప్పులు వేసుకోకుండా నడవాలంటే అబ్బో అదైపోతుంది, అసలు ఫుల్ కాలుతున్నాయి. మ్యాట్స్ వేసారులేండి, కానీ మ్యాట్ లేకుండా అది పక్కన నడిచామనుకోండి మండుతుంది, ఇంకా కాళ్ళు అయితే కాలిపోతున్నాయి.
కదా.
ఇదిగోండి ఇక్కడైతే ఈ కోనేరు వచ్చేసి రిపేరింగ్లో ఉందంట. సో 1 మంత్ వరకు అది రిపేర్ చేస్తున్నారు క్లీనింగ్ అంతా. సో దాని పక్కనే అన్నమాట.
ఇదిగోండి కోనేరులో అయితే వర్క్ జరుగుతుంది, 1 మంత్ వరకు క్లోజ్ అనమాట, వాటర్ ఉండవు.
ఇంకా ఈ వరాహస్వామిని నేను ఫస్ట్ టైం వెళ్ళండి ఇక్కడ. ఎప్పుడు వచ్చినా తిరుపతికి మనము వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసేసుకొని వెళ్ళిపోతాము.
సో చూపిస్తున్నాను.
ఇదే ఫస్ట్ టైం మనము వరాహస్వామిని దర్శనం చేసుకోవడం తిరుపతిలో.
ఇంత టైం పడుతుందో చూడాలి. ఇదిగోండి వచ్చేసాం వరాహస్వామి దర్శనం. పెద్ద క్యూనే ఉన్నది ఇక్కడ.
నిజంగా ఎందుకు చూసిరే?
టైం వచ్చేసి 11 అవుతుంది. సో దర్శనం అయితే ఇప్పుడే అయిపోయింది. క్యూ చూడండి ఎంత ఉందో, వా మస్తు క్యూ అయిపోయింది. ఇప్పుడు కూడా మేము వచ్చినప్పుడు కూడా అంతే, మేము వెళ్ళినప్పుడు కూడా అలాగే ఉంది. యాక్చువల్గా సారీ వరాహస్వామి అక్కడ కూడా అదే రూపం ఉండే, మీకు ఫస్ట్ చూపించాను కదా, అదే అనుకున్నాను. కానీ మళ్ళీ ఇక్కడ క్యూ ఉంది, అదేంది క్యూ లేదు అనేసి అనుకున్నాను. వరాహస్వామి టెంపుల్లో దర్శనానికి క్యూ ఉంటుంది, కాకపోతే క్యూ లేదు ఏంది అనేసి అనుకున్నా. ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది. మీకు ఇది చూపించాను కదా, సేమ్ అదే అవతార. ఆహా, నరసింహస్వామి చిన్న ఆయనే. ఓయ్ ఆయనే నరసింహస్వామి. అంతా మైండ్ అంతా ఆ వరాహస్వామి లాగానే ఉంది, ఎట్లా అనిపించింది నాకు. సో ఇంకైతే అయిపోయింది, దర్శనానికి వెళ్ళాలి. మొబైల్స్ ఇక్కడ పెట్టేసి వెళ్ళాలా చిన్న? ఇదిగో మనం ఏమైనా కోరికలు ఉంటే ఇక్కడ ఇవన్నీ తీసుకో వెళ్ళాలి. మనకి ఏ కోరిక అంటే అది చూసుకో చిన్న. ఇదిగోండి మాకు టికెట్స్ బుక్ కాలే కాబట్టి సో ఫ్రీ దర్శనం అనమాట. సర్వదర్శనంకి అయితే వెళ్ళాలి. ఇంతసేపు కనుక్కుంటూ ఒకరేమో అటు అనుడు, ఒకరేమో ఇటు అనుడు, ఇదే సరిపోయింది. ఇంక ఇటు ఉందంట, చూస్తాం, ఇటే కావచ్చు. సుపదం అనేసి ఉంది ఇటు. మరి సర్వదర్శనం free luggage, cell phone, mobiles, okay okay mobiles అవన్నీ పెట్టనీకి కావచ్చు. ఇది ఇక్కడ ఓకే ఓకే సుపదం వాళ్ళే కావచ్చు మేబీ. ఓన్లీ సుపదం వాళ్ళే తీసుకుంటారా లగేజ్? ఫ్రీ దర్శనం తీసుకోరనుకుంటా మేబీ.
మొబైల్స్ లోపలనే తీసుకుంటారట ఫ్రీ దర్శనంది. అమ్మయ్య.
ताला लगाकर तिरुमला तिरुपति देवस्थान के द्वारा व्यवस्थापित लगेज काउंटर में सुरक्षित रख सकते हैं।
SQ1 ఇటేనా?
रुपया 300 सर्वदर्शन तथा दिव्य दर्शन के लिए आने वाले भक्त अपना
VIP break దర్శనం ఉంది ఇటు సైడే. ఫ్రీ దర్శనం ఎటుంది? సర్వదర్శనం ఇక్కడ ఉంది. టోకెన్ లేని భక్తులకు వెళ్ళు ఇక్కడ. అటు సైడ్ అంతా చూసిన దొరకలేదు, చూసి తెలియక ఇటు నుంచి వచ్చాం. ఎస్క్యూ గేట్ ఉంది చూడండి, 1 గేట్స్ ఉన్నాయి. గేట్స్ కూడా ఎస్సీ అనేసి ప్రత్యేక స్పెషల్ దర్శనం మాకు దొరకలేదు, దొరికితే ఏ బాధ ఉండకపో. ఇది ఎంత టైం పడుతుంది? పబ్లిక్ అయితే తక్కువనే ఉంది, చూడాలి మరి వెళ్ళాక. శ్రీ దర్శనం కట్ట వెళ్ళాలి, వెహికల్ వెళ్ళాలంట. అయ్యో ఎంతసేపు నడిచిందంతా. ఇక్కడ నుంచి వెహికల్స్ ఉంటాయి, కిలోమీటర్ ఉంటుందంట. దేవుడా. ఇదిగోండి ఉచిత దర్శనంకి అయితే ఇక్కడికి నడుచుకుంటూ కూడా రావచ్చు. మేము ఆల్రెడీ అక్కడి నుంచి వెళ్ళి నడుచుకుంటూ వచ్చాం కదా, సో అందుకే ఇంకా మేమైతే ఆటోలో సారీ కార్లో వచ్చేసాము. 50 రూపీస్ తీసుకున్నారు అనమాట పర్ పర్సన్కి. సో ఇక్కడ నుంచి వెళ్ళి వెళ్తాం ఇంకా లోపలికి. టికెట్ లేని వారికి దర్శనం ప్రవేశం. అన్ని తామర పూలు ఇక్కడ, అవన్నీ దేవుడికి పెడతారు, బాగున్నాయి చూడండి. వామ్మో ఎంత టైం పడుతుందో ఏమో. ఇదిగోండి సెకండ్ కంపార్ట్మెంట్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ ప్రసాదం పెడుతున్నారు. సో నేనైతే తెచ్చేసుకున్నా, ఎగ్జిట్ దగ్గరనే కూర్చున్నాం మేము. ఇదిగోండి ప్రసాదం అట్లనే ఇట్లా వెళ్ళేసి తీసుకొచ్చుకున్నాం. ఇది ఏంటి చిన్న టమాటా రైసా, ఎట్లా సాంబార్ రైసా? సాంబార్ రైస్ తింటావా నువ్వు కూడా? కొంచెం తిను, నువ్వు కూడా తిను కొంచెం. తింటా, ఇద్దరం తిందాం.
ఫ్రెండ్స్ ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయిందనమాట. మేము 12ంటికి కదా మనం స్టార్ట్ అయింది, 12ంటికి స్టార్ట్ అయితే 11:15కు దర్శనం అయితే అయిపోయింది అనమాట. మార్నింగ్ 12ంటికి స్టార్ట్ అయితే ఆఫ్టర్నూన్ అనుకోండి. సో ఇంకా బయటకు వచ్చేసాము. అలాగే లడ్డూలు అవన్నీ తీసుకొని మొబైల్స్ కూడా కౌంటర్ దగ్గర తీసేసుకొని వచ్చేసరికి ఈ టైం అయింది. ఇప్పుడు టైం వచ్చేసి 1 అవుతుంది. సో కొన్ని ఫొటోస్ అయితే ఇంకా అక్కడ దేవుడి టెంపుల్ దగ్గర నైట్ వ్యూ బాగుంది, చూపిస్తాను మీకు. తీసేసుకొని నెక్స్ట్ కొంచెం షాపింగ్ చేసేసుకొని 3కి బస్సెస్ ఉంటాయంట కిందికి. సో ఇంకా వెళ్ళిపోదాం, ఓకేనా. ఇక్కడ వచ్చేసి బాటిల్స్ చూడండి, వాటర్ బాటిల్స్ ఇది వచ్చేసి 50 రూపీస్ అట, గాజు బాటిల్స్ గ్లాస్ది. సో ఓన్లీ వాటర్ తీసుకొని మనం మన బాటిల్స్ ఉంటాయి కదా, సో ఈ బాటిల్స్లో వాటర్ మనం నింపేసుకొని ఇది వాళ్ళకి ఇచ్చేసామనుకోండి, మనకు 30 రూపీస్ ఇస్తారట, 20 రూపీస్ వాటర్కి అనమాట. మేము అలాగే చేస్తున్నాము. ఇది క్యారీ చేయడం కష్టం కదా బాటిల్స్, అందుకే రాగి బాటిల్స్ అన్నారు కానీ ఇక్కడ ఎక్కడ కనిపించట్లేదు మాకు. తీసుకుందాం అనేసి అంటే మా దగ్గర కూడా లేదు కదా, తీసుకుందాము ఇక్కడ తక్కువ ఉంటుంది కదా అనేసి అనుకుంటే ఫైనల్లీ అయితే దర్శనం అయితే అయిపోయింది. చలో ఇంకా ఫొటోస్ అయితే దిగేసి వెళ్ళిపోదాం, షాపింగ్ చేసేసి కిందికి వెళ్ళిపోదాం బస్ దగ్గరికి. లడ్లు కూడా తీసుకున్నాము, ఎన్ని తీసుకున్నాను ఏంటి అనేసి వెళ్ళాక చెప్తానులేండి, ఓకేనా. ఇదిగోండి ఇక్కడ ఫొటోస్ అయితే దిగేసి వెళ్ళిపోదాం. చాలా బాగుంది. యాక్చువల్గా మేము దర్శనానికి వెళ్ళి మధ్యలో బయటకు వచ్చామన్నమాట. ఒకటేసారి బయటికి పంపిస్తారు మనల్ని, స్కాన్ చేపించి బయటికి పంపించేసి మళ్ళీ టైం వరకు రండి, ఒక 2 దర్శనానికి 2 అవర్స్ టైం ముందు రండి అనేసి అన్నారు. మాకేమో నెక్స్ట్ 16th యాక్చువల్గా 6కి ఈవినింగ్ 6కి దర్శనం ఉండే, అంటే అలా ఇచ్చారనమాట ఆ టైము ఆ దాంట్లో మనం మనకిచ్చిన టికెట్లో. బట్ మనకి తొందరనే అయిపోయిందిలేండి. ఇంకా మధ్యలో బయటికి రానికి పంపించారు. మళ్ళీ మనం ఏ కంపార్ట్మెంట్ నుంచి వచ్చామో దాని పక్క కంపార్ట్మెంట్ పక్క దాంట్లో నుంచి మళ్ళీ మనము మన కంపార్ట్మెంట్లోకి వెళ్ళేటట్టు మళ్ళీ రీ ఎంట్రీ ఒకటేసారి అనమాట. బయటికి వెళ్ళి లోపలికి రావడం, మళ్ళీ రావడం మళ్ళీ వెళ్ళడం అంటే కాదు. ఇదిగోండి అంత పొగ వస్తుంది కదా, లేకుంటే మంచిగా వచ్చేది. ఇక్కడ చూడండి ఆడ నిల్చొని ఎట్లా గిట్ సైడ్ రా. ఇదిగోండి నైట్ వ్యూ, అంత మంచిగా పొగొస్తుందో ఏం అర్థం కావట్లేదు. మొత్తం క్రౌడ్ అయితే చూడండి బాగానే అయింది ఇప్పుడైతే. పబ్లిక్ అయితే అందరు దర్శనం నుంచి బయటకు వచ్చేసారు కదా. సో ఇదిగోండి shopping అయితే షురూ అయిందనమాట. ఇయర్ రింగ్స్ అన్నీ 30 రూపీస్ అంట ఏవైనా. ఈ ఫ్లవర్స్ వచ్చేసాయి, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, సో ఇవైతే 20 రూపీస్ అట ఒకటి. చూస్తున్నాను ఏమైనా బాగుంటే తీసుకుందాం ఇయర్ రింగ్స్ అని.
ఎంతకిస్తావు? వందే.
అగో ఉట్టినే ఉంది చిన్న, ఇది అల్కగా ఉంది కదా.
రా.
ఎంత?
100 రూపాయలు అట, 100 రూపాయలు అట.
తక్కువకి ఇవ్వా? తక్కువ. ఇదిగోండి మాని పాప కోసం బొమ్మలు అయితే తీసుకుంటాను. 50కి ఇస్తావా? అది కాదు, ఒకటి రౌండ్ చూసాం చూడు మనం, అది అది ఇది గది తీసుకుందాం పాపకి. అగో ఆ రౌండ్ది ఇట్లా వేసుకుంటుంది ఆమె.
అదే అదే
ఇంకా చిన్నది లేదా అందులో? పెద్దదేనా అది? ఉందా? అదేనా? ఎంత అది? అమ్మో
అదే అదే మ్యాగ్నెట్ మ్యాగ్నెట్.
మ్యాగ్నెట్ కానీ చిన్నగా ఉంటే బాగుంది.
ఇవెంత? ఇవి ఎంత కార్లు? ఏదైనా ఫిక్సా?
ఎంతట? ఎంతట?
250 అట.
అమ్మో ఎక్కువ అవి. అప్పుడు మానికి ఇది తీసుకున్నాం కదా. ఇదెంత? ఇది కూడా 250యా? అబ్బో
అదే అదే
చక్కగా భలే ఉంది.
ఏ వద్దులే అబ్బా, నువ్వు మళ్ళీ 100
4 ఇచ్చేసేయి.
నువ్వు 100 మళ్ళీ
ఇయ్యండి ఇయ్యండి, వస్తుందిలేండి. ఇంకా ఈ చైన్స్ కింద మెల్లగా చూసి తీసుకో, అన్నీ సేమ్.
తీసుకుంటామా?
హనుమాన్ ఎందుకు?
ఎందుకు తీసుకున్నాము?
వెంకటేశ్వర స్వామియే తీసుకో, రెండు బాగున్నాయి అవే. ఓకేనా? నువ్వు ఒకటా?
నేను ఒకటి ఎట్లా ఒకట్లా నాలుగైతే ఊడిపోతాయి ఇవి.
ఇవి ఊడిపోతాయి కావచ్చు కదా.
ఊడిపోయేది అంత ఉండదు, స్కూల్లో బాగా వస్తుంది.
ఏ పోతే ఊడిపోతే ఊడిపోతాయిలే.
50కి 3 ఇస్తే అయిపోయి కదా.
ఇక అందుకే మాకు ఇప్పుడు అయిపోయింది, లేకపోతే మా పరిస్థితి మాది మళ్ళీ ఫ్రీ దర్శనం తెలుసా.
ఇదిగోండి ఇక్కడ బ్యాంగిల్స్ అందరికైతే తీసేసుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్
దేవుడా దేవుడా అనుకున్నాను. మళ్ళీ రేపు యాక్చువల్గా రేపు రాత్రి 9 మాకైతే రేపు రాత్రి 9 కదా అని చెప్పారు. అదే టెన్షన్ ఉండే. ఇప్పుడు కష్టమే కదా ఇప్పుడు వాళ్ళు పోయిన.
ఎంత అవి ఫిక్స్డ్.
అది ఎలా పెడితే పట్టుకోతావు మరి.
ఏ వద్దా వద్దు, అంత పెద్ద
ఎన్నేళ్ళు 3 మంత్ అయిందా? 5 ఏళ్ళ నుండి ఆ రేట్ అయ్యాను.
బొమ్మలు సరిపోతలేవు మనకి.
ఏం చెప్తా?
ఇంకా అటు పోయినావా? ఇక్కడ అడుగుదామా ఇవి? ఓయ్ ఈ రాగి ఇత్తడి కావాలి ఇట్లా. అక్కడ ఉన్నాయి చిన్నవి రాయి ఉట్టిన కలర్ చేంజ్ అయిపోతాయి. వెనుకున్నాయి చూడు చిన్నవి. అమ్మ 250 అంట ఒకటి.
నీకు కావాలని ఫస్ట్ అడిగాను, తర్వాత రేట్ల గురించి.
ఇదిగోండి షాపింగ్ కూడా అయిపోయింది, బయటకు వచ్చేసినాం. సో ఇక్కడ ఒకటి బయట వెంకటేశ్వర స్వామి ఉంటుంది కదా, ఇదిగోండి ఇక్కడికి వచ్చామన్నమాట. అంతకుముందే వద్దామంటే కుదరలేదు అసలు, వర్షం పడడం వల్ల వెళ్ళిపోయినాం. ఇంక ఇప్పుడైతే వచ్చేసినాం, ఫోటో దిగేసి వెళ్ళిపోదాం. ఫైనల్లీ ఇదండి, దర్శనం అయిపోయింది, షాపింగ్ అయిపోయింది. నేను ఏమేమి తీసుకున్నానో అన్ని వ్లాగ్స్ మేము ఈ మళ్ళీ కంచి వెళ్ళాలి, అరుణాచలం వెళ్ళాలి, అంతా అయిపోయాక అన్నీ ఒకేసారి వ్లాగ్ చేస్తాను అనమాట. తీసుకున్న ఐటమ్స్ అన్నీ ఇక్కడ వచ్చేసి ఫొటోస్ దిగుతూ ఉన్నారనేసి మేము ఇక్కడికి వచ్చి ఫొటోస్ దిగామన్నమాట. నెక్స్ట్ ఇదిగోండి బస్ అయితే ఎక్కేసాము కిందికి. ఇంకా వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి కాసేపు అలా రెస్ట్ తీసేసుకొని మనము నెక్స్ట్ కంచికి స్టార్ట్ అయిపోదాం. ఇదండి ఈరోజు బ్లాగ్. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.